Simha Raasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గురువు వక్రించినటువంటి తాలూకు శుభ ఫలితాలు, అలాగే చతుర్థ పంచమ స్థానాల్లో ఉండేటువంటి శుక్రబుధులు, ఈ వారంలో అనుకూలంగా ఉండేటువంటి చంద్రుడు. అయితే గత వారాల్లో శని వక్రించినటువంటి తాలూకు శుభ ఫలితాలు కూడా ఈ రాశి వారికి వచ్చేవి. ఈ వారంలాగా అయితే అవి కొంత తగ్గుముఖం పడతాయి. అయితే ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల simha rashi వారి యొక్క పరిస్థితులు చాలా మెరుగ్గానే కనబడుతూ ఉన్నాయి. అంటే ఎల్లప్పుడూ ఉండేటువంటి సాధారణ స్థితి, ఇందులో ఎక్కువ కాదు తక్కువ కాదు, ఎప్పుడు ఎలా వెళుతూ ఉన్నది అలాగే వెళ్ళిపోతుంది. అటు చతుర్థ పంచమ స్థానాల్లో బుధుడు కానీ శుక్రుడు కానీ అటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ తెలివైనటువంటి తత్వానికి కారణమవుతారు. ఏదైనా ఒక సమస్య వచ్చింది, దాన్ని చాకచక్యంగా వీళ్ళు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానంతో దైవ బలంతో ముందుకు సాగుతూ ఉంటారు simha rashi వారు. ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుని యొక్క స్థితిగతుల వల్ల మరలా కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు రావడానికి, అదే జీవిత భాగస్వామితోటి సఖ్యత దెబ్బతినడానికో లేదా ఏదైనా ఒక చిన్న చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడడానికో అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆ ఒక్క విషయాన్ని ఈ రాశివారు ప్రత్యేకించి దృష్టిలో పెట్టుకోవాలి. ఇక అష్టమరాహు యొక్క స్థితిగతుల వల్ల నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అరి అరికాళ్ళకి పాదాలకి సంబంధించినటువంటి సమస్యలు కొంత ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. దానితో పాటుగా చిన్నపాటి క్రిమికీటకాల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఈ రాశి వారు అనుభవించవలసి వస్తుంది, ప్రత్యేకించి ఈ వారంలో. అయితే చంద్రబలం పూర్ణంగా ఉన్నటువంటి ఈ వారంలో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆహా, మనం ఇది సాధించగలిగాం కదా, మనం ఇది పలానాది చేద్దాం అనుకున్నాం చేసాం, ఇలా పలానా చూద్దాం అనుకున్నాం చూసాం, పలానా చోటుకు వెళదాం అనుకున్నాం వెళ్ళాము అనేటువంటి ఒక మానసికమైనటువంటి సంతృప్తిని అనుభవించగలుగుతారు. అది ఈ వారం simha rashi వాళ్ళకి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కాలాన్ని గడపగలుగుతారు. అయితే ఇక్కడ అర్ధాష్టమ రవి, ఈ రాశ్యాధిపతి అయినటువంటి రవి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల తీర్థయాత్రలు కానీ ప్రయాణాలు కానీ అనుకున్నటువంటి రోజుకి వీరు నడపలేరు. అంతఃక్లేశ గృహశ్చిత్ర అంటూ ఉన్నది శాస్త్రం. అనగా కుటుంబ సభ్యులలో ఏదో ఒక చిన్నపాటి మనస్పర్ధలు, మరలా వాళ్ళందరినీ కలిపేటువంటి ప్రయత్నం చేస్తారు. దీనితోటి ఈ వారంలో ఎక్కువ సమయాన్ని గడిపేటువంటి అవకాశం ఉంటుంది. simha rashi వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై కార్తీక స్నానాన్ని ప్రతినిత్యము కూడా ఆచరించి సూర్యోదయం అవుతూ ఉంటేనే సూర్యుడికి ఎదురుగా చక్కగా కూర్చొని ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాల్ని సంప్రాప్తం చేసుకోగలుగుతారు. అలాగే రవి యొక్క దోషాలను తొలగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము తెలుపు.